నేను రీసెంట్గా ఒక నాలుగు రోజుల కింద ఒక వీడియో పెట్టిన, మరి తీర్పు ఇప్పుడే రాదని అంటున్నారు. నోటీసులు వచ్చినాయా లేదనేది మీద మీకు clarity. Between Hanumanth Shinde son of Madappa age fifty seven, Lakshmikantharao son of Thota Yada Yadagirirao aged about fifty three years, occupation not known, Sun City Hyderabad court Jukkal S C constituency Telangana state in void and set aside the same and to declare the acceptance of the nomination papers failed, defect in the affidavit. నమస్తే అన్న అందరికీ. నేను రీసెంట్గా ఒక నాలుగు రోజుల కింద ఒక వీడియో పెట్టిన. ఆ వీడియో అవునా కాదా అనేది చాలామంది కామెంట్ల రూపంలో డౌట్ వ్యక్తం చేస్తున్నారు. మరి తీర్పు ఇప్పుడే రాదని అంటున్నారు. మరి ఎప్పుడు వస్తుందో అది సుప్రీంకోర్టు, హైకోర్టు అవన్నీ కోర్టులో తేలాల్సిన విషయాలు ఉంటాయి కాబట్టి మనం కూడా కరెక్ట్గా చెప్పలేము. కాకపోతే నోటీసులు వచ్చినాయా లేదా అనేది మీద మీకు క్లారిటీ చెప్తే ఇక నోటీసు ఉంటుంది, మీకు చదివి చూపిస్తే మొత్తం షార్ట్ కట్లో. Between Hanumanth Shinde son of Madappa age fifty seven years, occupation social worker, house number so and so, village Dongaon, Jukkal mandal, Kamareddy district అని ఉంది. And the Lakshmikantharao son of Thota Yada Yadagirirao aged about fifty three years, occupation not known, residence of villa M P four Maple Town six Sun City Hyderabad Koti అని ఉంది. అది తర్వాత మ్యాటర్ లోపలికి వస్తే కౌన్సిల్ శ్రీ అడ్వకేట్ పేరు ఉంటుంది. First respondent as retired candidate from zero thirteen Jukkal S C constituency Telangana state in the central election held on thirty eleven twenty three as void and set aside the same and to declare the acceptance of the nomination papers failed by the first respondent candidate with submission sub, sub, submissional defect in the affidavit. ఈ విధంగా అంటే ఈ నామినేషన్ పత్రాలు చెల్లవి అనే ఉద్దేశంతో చాలా ఉంది, అందుకోసం ఎక్కువ చదవలేకపోతున్నా. ఈ నోటీసు కాపీ కూడా మీకు ఇందులో నేను ఇప్పుడు మేము కూడా స్క్రోల్ అయితే ఉంటుంది, చూడండి ఒకసారి. స్క్రోల్ కాకుండా కనీసం ఇమేజ్లోనే పెడతా. ఇది అంటే ఇక తీర్పు ఎవరికి వస్తుంది ఏమొస్తుంది అనేది ముందే చెప్పినా కదా, అనుకున్నాడు వినుకున్నాడు కాదు. చాలామంది అంటారు అన్న వాళ్ళన్నది వీళ్ళన్నది పెడుతున్నావు, మరి నువ్వు అన్నది నువ్వు వాళ్ళన్నది వీళ్ళది అంటున్నావు, కానీ మొత్తం నువ్వే చెప్తున్నావు. మొత్తం నేనే చెప్పుడు కాదు, వాళ్ళు విన్నది చూసింది చేసింది అని నేను ముందే అన్నా. మీకు కామెంట్ కూడా పెడితేందుకు రాకుండా ఎట్లన్నా చూడండి. ఇప్పుడు యూట్యూబ్ చూస్తారు మీరు, నేనేమో వాట్సాప్లో లింక్ లింక్ పెడతా. ఆ లింక్ ఓపెన్ చేస్తే నీకు డైరెక్ట్ మీకు యూట్యూబ్లోకి తీసుకుపోతుంది కదా. మీరు కామెంట్ ఏం చేయాలంటే కామెంట్ ఆ యూట్యూబ్లోనే కామెంట్ ఆప్షన్ ఉంటుంది. ఆ కామెంట్ ఆప్షన్లో మీరు కామెంట్ ఏమైనా రాయొచ్చు, ఏమన్నా పెట్టచ్చు, అంటే నాకు తెలుస్తుంది. మీరు యూట్యూబ్ గ్రూప్లలో రచ్చరచ్చ చేస్తే బాగుండదు కదా, అందరికీ పరేషాన్, ఓకే గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ అది నా అంతేగాని నా వేరే ఏం లేదు. ఆ యూట్యూబ్ చూసినప్పుడు యూట్యూబ్లోనే కామెంట్ చేయండి. మీకు తెలిసింది అంటే మీరు చెప్పండి, మీకు ఏమైనా ఇంకేమైనా తెలిస్తే, లేకుంటే ఏ కామెంట్ అయినా కానీ యూట్యూబ్లోనే పెట్టండి. ఇక ఇంతకుముందు చెప్పినట్టు అది మార్చ్ మార్చ్లో ఎలక్షన్లు అయినాయి కదా, మార్చ్లో కొన్ని మాటలు అయినాయి వాళ్ళకి వీళ్ళకు, అవన్నీ అందరికీ తెలుసు. ఎవరు ఏమన్నారు ఎవరు ఏమన్నారు అవి ఉంటాయి, మా దగ్గర వీడియోలు రికార్డెడ్ ఉంటాయి. ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు అవి కూడా తీసి పెడతాం. ఎవరి ఫేవర్లో మేము ఉండం, కానీ ఉన్న వాస్తవం ఇది, వేరేదేం లేదు. ఇక అది ఎప్పుడు వస్తుంది క్లియర్ అని తెలియదు.